అత్తయ్య, కర్రీ కొంచెమే ఉంది, అందరం తినేసినాం కదా, పడేయాలా?
ఏది కర్రే? ఇంత మంచిగా ఉంది, ఎందుకు పడేయడము? రేపు తింటాలే, ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇంత కొంచెం ఉంది, ఫ్రిడ్జ్లో పెట్ట అంటుంది. సరేలే, తింటా అన్నది కదా, పెడదాం.
After few days.
<laughs> No, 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 no.
అత్తయ్య, ఫ్రిడ్జ్లో కర్రీ ఉంది.
అవునా? ఇక్కడదే స్మెల్ వస్తున్నట్టుంది, టేస్ట్ చేసి చూద్దాం. ఎప్పటిదమ్మా ఈ కర్రీ ఖరాబ్ అయినట్టుంది?
మీరే అన్నారు కదా అత్తయ్య, 3 రోజుల ముందు ఫ్రిడ్జ్లో పెట్టమని, అదే ఈ కర్రీ.
వద్దమ్మా, ఈ కర్రీ ఖరాబ్ అయింది, పడేసాయి.
ఆ రోజు పడేస్తా అంటేనేమో ఫ్రిడ్జ్లో పెట్టమన్నది, ఇప్పుడేమో ఫ్రిడ్జ్లో నుంచి తీసిస్తానేమో పడే అంటుంది. ఏందో ఏమో. మీ ఇంట్లో కూడా ఇలానే జరుగుతుందా? అయితే కమెంట్ చేయండి.